నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత రెండు రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో స్టేచర్ చుట్టూతానే పెద్ద ఎత్తున వివాదం జరగ చెలరేగుతోంది. అంటే రేవంత్ రెడ్డి ఎప్పుడైతే బీఆర్ఎస్ స్టేచర్, కేసీఆర్ స్టేచర్ గురించి మాట్లాడి స్టేచర్, స్ట్రెచ్చర్, మార్చరీ ఈ వ్యాఖ్యల పట్ల కేటీఆర్ తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యాడు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని మ్యాడ్ డాగ్ అంటూ కూడా ట్విట్టర్ వేదిక ద్వారా ఆయన ఖండించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదిక ద్వారానే మీ స్టేచర్ గురించి ఫ్యూచర్ పట్టించుకోరా, మీ స్టేచరే కావాలంటూ కూడా మరొక్కసారి అట్లాంటి ఆ తరహాలో వ్యాఖ్యలు చేయడం తీవ్ర స్థాయిలో తెలంగాణ రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు అసెంబ్లీ వేదిక ద్వారా సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చినటువంటి వ్యవహారాన్ని ఒకసారి డిస్కస్ చేద్దాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే స్టేచర్, స్ట్రెచ్చర్, మార్చురీ ఇట్లా వాడిన తర్వాత ఆ మాటల్ని దాన్ని కేటీఆర్ ట్విట్టర్ వేదిక ద్వారా మ్యాడ్ డాగ్ అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డినే పట్టుకొని ఆయన కామెంట్స్ చేయటం, దాని మీద తీవ్ర స్థాయిలో తెలంగాణ రాజకీయాల్లో గత రెండు రోజులుగా చర్చగా కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మళ్ళీ తాజాగా అసెంబ్లీ వేదిక ద్వారా రేవంత్ రెడ్డి మీకు స్ట్రేచరే కావాలి, ఫ్యూచర్ తెలంగాణ ఫ్యూచర్ అవసరం లేదా అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
యా, స్టార్ట్ చేసే ముందు ఓం భూర్భువ స్వహ అన్నట్టు ముందు మనం కేటీఆర్ ట్విట్టర్ చదువుదాం. చదివేటప్పుడు ఏంటంటే దీంట్లో this mad dog has crossed every single limit of decency. I request his family members to take him to some mental health facility at the earliest, or else in his frustrated state he might start biting everyone. Get well soon. Hashtag cheap minister. ఈ హ్యాష్ ట్యాగ్ చీప్ మినిస్టర్ అనేది ఎవరికి వర్తిస్తుందో అందరికీ అర్థమవుతుంది దీంట్లో. అండ్ ఈయన అనుకుంది మాత్రం రేవంత్ రెడ్డి గారికి. So now when coming to this, no, I I want to start on one thing అండి.
so ఒకసారి మీ
This mad dog has crossed every single limit. For your kind information, when you're talking about Chief Minister of Telangana Shri Anumula Revanth Reddy గారి గురించి మ్యాడ్ డాగ్ అనే ప్రస్తావన మొదలుపెట్టి ఇలాంటి సంబోధించిన పదాలు వాడితే రేపు ప్రతి ఒక్క కామన్ పర్సన్ ఇలాంటి మాటలు ఏ పొలిటీషియన్ పైనైనా, ఏ లీడింగ్ పార్టీ పైనైనా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి పైనైనా వాడొచ్చు అని are you citing an example K T R? ఎంత రూడ్ లాంగ్వేజ్. ఓ ట్విట్టర్ హ్యాండిల్ ఉంది కదా అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మిర్చి యార్డ్ ఏడ్చిన ఒక రైతు వీడియోని పోస్ట్ చేసి అత్తే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించి ఆ వీడియోని మళ్ళీ దమ్ము ధైర్యం లేకుండా రిలీజ్ డిలీట్ చేసేస్తే కింద కమెంట్లు ఎవరో మెన్షన్ చేయగా, సారో అది నీ సర్కార్లో జరిగిన అన్యాయం, ఆ ఏడుపు నీ సర్కార్దని చెప్తే తీసేసి నువ్వు ఈరోజు కూర్చుని రేవంత్ రెడ్డి గురించి మ్యాడ్ డాగ్ అని నువ్వు అంటున్నావు. అండ్ ఈ మాటలన్నీ విన్న తర్వాత ఒకవేళ కాంగ్రెస్కే ఓటు వేసి నీ పార్టీని వద్దు అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ అనుకుని దింపేశారు కదా, అనుకుంది ప్రజలే కానీ రేవంత్ రెడ్డి కానే కాదు కదా.
కాంగ్రెస్ పార్టీ కానే కాదు కదా. అనుకుంది ఓటర్లు. ఓటర్లు ఏమనుకున్నారు? మాకు కేసీఆర్ మీద భరోసా లేదు, కేసీఆర్ పైనే భరోసా లేదన్నప్పుడు కేటీఆర్ పట్ల ఎట్లా భరోసా ఉంటుంది? అండ్ కేటీఆర్కి ఒక కొత్త నైజం ఉంది. ఏంటంటే ట్విట్టర్లో ఎప్పుడో పెట్టడాలు, మిస్లీడింగ్ ఫ్యాక్ట్స్ కింద దాన్ని కన్వర్ట్ చేసి పెట్టాలు, డైరెక్ట్గా ఎవరినన్నారో అని చెప్పి మాట్లాడాలు, ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి ఆ పర్టికులర్ వీడియోలో ఏముందో విశ్లేషించేంత పేషెన్స్ కూడా లేని సిచ్యువేషన్ని ఎన్కాష్ చేసుకుని ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసి ఇలాంటి అభియోగాలు సీఎం పైన మోపి ఇలాంటి పరదూషణలు వాడి కేటీఆర్, ఇదెక్కడ రాజకీయం? ఇదా కేసీఆర్ నేర్పించింది మీకు? ఇదా బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సంస్కారం?
సో ఇది కూడా చీప్ డ్రామా కింద చూడాల్సినటువంటి అవసరమా?
Hundred percent cheap drama. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు ఆ బయట ఒకసారి ప్లే చేయండి.
యా, ఆ బయట ఒకసారి ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
యా,
మీకు మీరు మాకు స్టేచర్ ఉందని అనుకుంటే ఆ స్టేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరికి పోతారు.
ఇదే రిఫ్లెక్ట్ అవ్వదా? స్టాండింగ్ సీఎం ఇంత వార్నింగ్ ఇచ్చి and what did he say? ఇప్పుడు నాకు అర్థం కాదండి, ఎవరన్నా కూడా కూసాలు కదిలిపోయినాయి, లేకపోతే పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అందరూ నేను వెంటిలేటర్ స్థితిలో ఉన్నా అంటే ఆయన చనిపోతున్నారా? నాకు ఆక్సిజన్ కావాలి, ఫండ్స్ కావాలి, డెవలప్మెంట్ కోసం కావాలంటే చనిపోతున్నారని అర్థమా? అండ్ ఇక్కడైనా కేసీఆర్ని ఇంపోజ్ చేశారా ఇక్కడ ఈ వరల్డ్లో? అహంభావంతో విర్రవీగితే ఖచ్చితంగా ఇదే పొజిషన్ వస్తుంది. స్టేచర్ స్టేచర్ ఏంటి? అండ్ ఇన్ఫాక్ట్ ఇది ఫుల్ వీడియో కనుక ఎవరైనా వింటే దాంట్లో ఆయన ఏమన్నారంటే రేవంత్ రెడ్డి గారు, సీఎంకి స్టేచర్ ఏంటి, ఏ ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్కో స్టేచర్ ఉంటుంది, కానీ మాకు ఓట్లేసి గెలిపించి ఈరోజు స్టేచర్ ఇచ్చారు, రేపు వద్దనుకుంటే తీసి పక్కన పడేస్తారు అన్నట్టు అన్నారు.
అవును.
తప్పేంటి? ప్రజాస్వామ్యాన్ని ఇంకా మెచ్చుకున్నారు. And C M for the first time Telangana అవనండి, ఇండియాలో అవనండి, అహంభావం లేకుండా నాకు ఒక స్టేచర్ లేదు అని చెప్పిన సీఎం ఎవరున్నారు? Are you not able to digest this fact? జనాలకు దగ్గరగా వెళ్తున్నారు. ఈ సోకాల్డ్ రేవంత్ రెడ్డి గారు జనాల్లో ఒకళ్ళ కింద ఉంటున్నారు. ఇండియాలో ఇలాంటి సీఎం అరుదుగా దొరికారు. ఆ తెలంగాణలో మోస్ట్ ఇంపార్టెంట్లీ రూలింగ్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి కేసీఆర్ కౌంటర్గా అయిపోయి ఆ పార్టీని ఫర్ ఎవర్ భూస్థాపితం అవుతుందని చెప్పి భయంతో మాట్లాడుతున్నారా? ఖచ్చితంగా ఇది భయంతో వచ్చిన బాధేనండి.
సో ఇప్పుడు
వీళ్ళేంటంటే లాస్ట్ పదేళ్లుగా వీళ్ళు పవర్ రుచికి అనుభవించి పవర్ లేనితనం గుర్తులే పట్టలేదు. అంటే they're unable to live without power. ఈ పవర్లో ఇంత ఫ్రస్ట్రేషన్ మాటలెందుకు? చూసే వాళ్ళందరికీ I being Telangana, born and brought up in Telangana, మేము ఓట్లేసేటప్పుడు ఖచ్చితంగా ఏమని అనుకుంటాం? Maybe the roots are from Andhra చాలా మంది, లేకపోతే తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉంటారు. అందరూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక నీట్ గవర్నమెంట్కి ఇవ్వాలనుకుంటారు. పదేళ్ల పాటు మీ ప్రభుత్వాన్ని వద్దు అనుకుని తీసింది ప్రజలు. ప్రజలకి మళ్ళీ ఇలాంటి ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇస్తే ఏం స్టేచర్ ఉంటుంది? ఇదా స్టేచర్ ఉన్న మనిషి చేసే పని? ఇదా స్టేచర్ ఉన్న నాయకుడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని చీప్ డాగ్, మ్యాడ్ డాగ్ అని మాట్లాడడం? చీఫ్ మినిస్టర్ అన్న position your father has enjoyed. The people of Telangana have given chief minister title. అలాంటి చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అని హ్యాష్ ట్యాగ్ పెడతావా?
అంటే మీ ఫాదర్ ఉన్నొచ్చిన పొజిషన్ని కూడా నువ్వు చీప్ చేసి ఇంకొకళ్ళ కోసం పొజిషన్ చీప్ చేస్తున్నావు అంటే ఎంత తక్కువ పని ఇది. Is this what you want to convey? ఇది చూస్తున్న తెలంగాణైట్స్ అందరూ మెచ్చుకుని వా వా కేటీఆర్ సెడ్ గుడ్ అని చప్పట్లు కొడతారా?
ఎస్.
ఏమన్నా వాళ్ళ నాన్నగారే ఉన్న చీఫ్ మినిస్టర్ అండి, ఆ పొజిషన్ ఒకేసారి చీఫ్ మినిస్టర్ అయిపోతుందా?
పదేళ్ల పాటు ఉన్నాడు కదా.
ఏం చెప్పాలండి? ఆ క్లారిఫికేషన్ ఈయన ఇచ్చిన సో కాల్ ట్విట్టర్కి రేవంత్ రెడ్డి గారు పెట్టండి ఒకసారి, అదే అన్నారు,
ఈ ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, స్టేచర్ ఫ్యూచర్ మీకు అవసరం లేదని. అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఒక్కసారి పెట్టండి.
మాటకు ముందు స్టేచర్, మాటకు వెనకాల స్టేచర్ అంటారు అధ్యక్ష. మీ స్టేచర్ పట్ల ఉన్న మీ ఆలోచన, మీ పట్టింపు ఈ స్టేట్ ఫ్యూచర్ పట్ల లేదా అధ్యక్ష? నేను అడుగుతున్నా, ఈ స్టేట్ ఫ్యూచర్ వద్దా? ఈ స్టేట్ ఫ్యూచర్ వద్దా? మీ స్టేచర్ గురించే మీ తాపత్రయమా? ఒకనాడు మీరు అధికారంలో ఉన్నారు, మీ పార్టీకి అధికార పార్టీకి స్టేచర్ ఉండే. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు నాడు అధికారం నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీ స్టేచర్ ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ స్టేచర్ అది మీ పార్టీకి. రెండు వేల ఇరవై నాలుగు మే జూన్లో పార్లమెంట్ జరిగింది, గుండు సున్నా ఇచ్చిండ్రు, మీ పార్టీని మార్చరీకి పంపించారు. నేనేం తప్పు మాట్లాడినా అధ్యక్ష? ఏమన్నా నేను? ఆనాడు మీరు అధికారంలో ఉన్నారు, స్టేచర్ ఉండే, తర్వాత ప్రతిపక్షం స్టేచర్ పడిపోయింది, ఆ తర్వాత గుండు సున్నా వచ్చి ఎనిమిది డిపాజిట్లు పోయినాక మార్చిరీలకు పోయిందని అన్న అధ్యక్ష. నేనేమన్నా అధ్యక్ష? అందులో తప్పేముంది అధ్యక్ష? బీఆర్ఎస్ ఈరోజు మార్చరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష. దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను, పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారిని నేను అన్నట్టుగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చిత్రీకరిస్తున్నారు అధ్యక్ష. అంత కుత్సిత స్వభావం నాకు లేదు అధ్యక్ష. చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గుంజుకొని నన్ను తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు అధ్యక్ష. ఇంకేముంది అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర నేను తీసుకోవడానికి? వారి దగ్గర ఉన్న ప్రధాన ప్రతిపక్ష హోదా. ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు కావాలి అధ్యక్ష? అయితే హరీష్ రావు గారు కావాలి, లేకపోతే కేటీఆర్ కావాలి. అయితే గీతే ఏదైనా కోరుకుంటే జరగరాంది ఏదైనా జరిగితే వాళ్ళిద్దరు ఆ కుర్చీ కోసం పోటీ పడతారు. కానీ నేను ఇక్కడి నుంచి అక్కడికి పోను కదా అధ్యక్ష, నేను ఎందుకు కోరుకుంటా అధ్యక్ష? ఇది సింపుల్ లాజిక్ కదా అధ్యక్ష. నాకెందుకు ఆపాదిస్తున్నారు అధ్యక్ష అట్లాంటి?
అండ్ ఈ బయట కనుక మనం వినుంటే కనుక ఇప్పుడు మనకు క్లియర్గా ఒకటి అర్థమవుతుంది. ఆ ఆ దిద్దుకునే వాళ్ళకు కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. I think K T R you're well educated, ఇప్పుడు కన్నా కరెక్ట్ చేయండి ఆ ట్విట్టర్ని. దాంట్లో ఏమన్నారైనా స్టేచర్ స్టేచర్ అని విర్రవీగితే లాస్ట్ టైం ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి గుండు సున్నా ఇచ్చి పంపించారు, పంపించినప్పుడు మార్చరీకి వెళ్ళే పరిస్థితి వస్తుంది, ఇంక ఇలాగే అహంభావంగా వెళ్తాయని. What does he mean? వాడుక భాషలో అన్న మాటని ఒక మనిషికి కానీ ఒక డైరెక్ట్ అభియోగం కానీ hailing threat to their voters కానీ ఎక్కడా కాదే అది. అండ్ నిజంగా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు సీఎం ఎప్పుడన్నా అపోజిషన్ లీడర్ కావాలనుకుంటారా? ఆ స్టేచర్కి ఎవరైనా దిగజారుతారా? రూలింగ్ పార్టీలో ఉండాలి, ప్రజలకు శ్రేయస్కరంగా ఉండాలి, మేలు చేయాలనుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తే లేదు లేదు మేము అపోజిషన్ లీడర్లో కూర్చుంటాం అనుకుంటారా? పోనీ అపోజిషన్ లీడర్ స్టేచర్ మీ ఫాదర్కి వచ్చినప్పుడు వేర్ is KCR రారెందుకు? ఆ స్టేచర్ కూడా నిలబెట్టుకోరు ఎందుకు పబ్లిక్ ఐలో? Isn't not losing that stature also?
అపోజిషన్ లీడర్ కూడా ఒక క్యాబినెట్ ర్యాంక్ తీసుకుని జీతాలు తీసుకుని రావట్లేదని ఈరోజు అసెంబ్లీలో అనిపించుకునే కర్మ ఎందుకు వచ్చింది కేసీఆర్ గారికి? సీజనల్ పొలిటీషియన్, పెద్ద మనిషి, ఆయనే అసెంబ్లీకి వచ్చుంటే ఈ రోజు నీ మాటలు పడుండేవాడు కాదు కదా. దీనికి ఆన్సర్ రాదు. అండ్ నిజంగా రేవంత్ రెడ్డి గారు సంబోధించినట్టే ఈ సో కాల్డ్ కే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అపోజిషన్ లీడరు ఒకవేళ జరగరాని పరిస్థితి అయినా జరిగినా, కేసీఆర్ గారు రిటైర్మెంట్ ప్రకటించినా, ఏమన్నా అయినా కూడా నెక్స్ట్ ఆ స్టేచర్ కావాలనుకునేది వాళ్ళు ఎవరు? ఆయనే అన్నారు.
ఆయన అన్నారు స్పీచ్లో, ఇందాక స్పీచ్లో
అదే ఎవరు ఎవరన్నా దాంట్లో హరీష్ రావు కానీ, కవిత కానీ, కేటీఆర్ కానీ,
కుటుంబ సభ్యుల నుంచి థ్రెట్ ఉందన్నారు ఏకంగా.
ఆ మీరు మీరు ఉంటారా రేస్లో? Why will Revanth Reddy or Congress voters or Congress party be in that race? నాకు అర్థం కాదు. ఏమన్నా లాజిక్ ఉందా? అండ్ సొసైటీలో when we're writing inflicting harm to other governing party, ruling party ఏదైతే ఉందో వాళ్ళు చేసే తప్పులు ఎత్తి చూపించాలి తప్ప మిస్లీడింగ్ ఫ్యాక్ట్స్ కింద పెట్టి దాన్ని ట్విట్టర్ హ్యాండిల్లో మనకు ఫాలోవర్స్ ఉన్నారు కదా, పక్కన ఎం ఫిగర్ ఉంది కదా, ఆ ఫిగర్లో మనం ఎంత పోస్ట్ చేస్తే అంత రద్దీగా జనాలు చూసేస్తారు అనుకుంటే అట్టర్ ఫెయిల్యూర్ షోస్ అవుతాయి ఇలాగే. At least from now on use Twitter handle properly, use words properly. మీ మాటలు, మీ ఉచ్చారణ, మీ వ్యాఖ్యలు కక్షపూరితం కాకుండా రాష్ట్రం శ్రేయస్ కోసం ఉంటే ఖచ్చితంగా మీ పార్టీ మళ్ళీ పవర్లోకి రావచ్చు.
కానీ ఆయన ఆ భాష మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేసీలు.
వాళ్ళు చేసుకుంటారులేండి, అవన్నీ ఫేస్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు is not a small man, he will definitely take care of it. ఎక్కడ కూడా ఆనందాన్ని తీసుకొచ్చి అన్నారు అని చెప్పి చీఫ్ మినిస్టర్ అని చెప్తే first of all is not respecting what position his father has held. K C R ఉన్న చీఫ్ మినిస్టర్ని చీఫ్ మినిస్టర్ అన్న తర్వాత ఇంకా పార్టీకి ఏం వాల్యూ ఇవ్వగలుగుతామండి? I don't want discuss on this person any more. Yeah, thank you.
Thank you అండి. So ఇది ఖచ్చితంగా నిజంగానే బీఆర్ఎస్ పార్టీ ఒక చిల్లర డ్రామా ఆడుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ఇవాళ చీఫ్ మినిస్టర్ కాస్త చీఫ్ మినిస్టర్గా హ్యాష్ ట్యాగులు పెట్టి పోస్ట్ చేయడం మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అంటున్నారు కామన్ ఓటర్. సో మీరు కూడా ఖచ్చితంగా కేటీఆర్ రేవంత్ రెడ్డి మధ్య మాట్లాడుతున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శలకి, మ్యాడ్ డాగ్ కామెంట్స్కి, ఆయన కౌంటర్కి మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.